హాయ్ అండి, అందరికీ నమస్తే. తోటకూరను చూపిస్తుంది అని అనుకుంటున్నారండి. పిల్లల కోసం మనం తోటకూర ఎంత ఆకుకూరలు పెట్టాలనుకున్నా వాళ్ళు తినరు కదా. మీరు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. నేను దీన్ని నీట్గా వాష్ చేసి క్లీన్ చేసి పెట్టుకున్నానండి. దీన్ని ఇప్పుడు కట్ చేసి నేను ప్రాసెస్ స్టార్ట్ చేస్తాను. మీరు పిల్లలకి ఆకుకూరలు ఎలా పెట్టాలి అనుకుంటున్నారు కదా, ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. నీట్గా ఇలా వాష్ చేసి కట్ చేసి పెట్టుకున్నానండి. జస్ట్ నేను మొన్న ఒక కట్టే చేస్తున్నాను, ఎందుకంటే మా పిల్లల కోసం తినటం కోసం. మా పిల్లలు తోటకూర తింటారు కానీ తినని పిల్లల కోసం చెప్తున్నాను, మొత్తం చేయట్లేదు. ఈరోజు నేను నాన్ వెజ్ తినం కాబట్టి. ఏంటి నాన్ వెజ్ అంటుంది ఏంటి అనుకుంటున్నారా? అదేనండి స్పెషల్ ఇంగ్రీడియంట్. చూడండి, జస్ట్ ఇప్పుడు ప్యాన్ పెట్టాను. మేము రైస్ బ్రౌన్ ఆయిల్ యూజ్ చేస్తామండి. జస్ట్ ఒక 2 to 3 spoons తీసుకున్నాను. ఒక కట్టకే చేస్తున్నానండి నేను, ఒక కట్ట తోటకూరకి. జస్ట్ ఒక చిన్న ఆనియను, 2 పచ్చిమిర్చి స్లైసెస్గా చేసుకున్నాను. కొంచెం ఆయిల్ వేడయ్యాక ఆయిల్ వేడైందండి. కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర. పిల్లలు ఇలాంటి పప్పులు అంటే ఇష్టంగా తింటారు కదా. ఇవి కొంచెం వేగిన తర్వాత వేగిపోయాయండి. జస్ట్ ఒక ఆనియన్, పచ్చిమిర్చి వేసాను. లైట్గా సిమ్లో కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేది. ఎప్పుడైనా సరే ఆనియన్ని మొత్తం ఫ్రై అయ్యేంత వరకు ఉంచకూడదండి. జస్ట్ ఒక 80% 50% అబో చేశాక ఇవి కొంచెం ఫ్రై అయిన అనుకున్నప్పుడు ఏ కర్రీకైనా మనం వెజిటేబుల్స్ వేసుకోవాలా, అప్పుడే అవి ఈవెన్గా కుక్ అవుతాయి అన్నమాట. లేదనుకుంటే ముందే ఆనియన్స్ అనేవి ఫ్రై అయిపోయి అవి లాస్ట్కి మనం ఇవి వెజిటేబుల్స్ వేసేసరికి అవి కొంచెం ఎక్కువ అయిపోయి మాడిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి.
జస్ట్ ఒక 5 మినిట్స్ అండి మూత పెట్టేసుకుందాం మనం. ఒక 3 మినిట్స్ అలా సిమ్లో ఒకసారి ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఓకే అండి. ఇప్పుడు దీంట్లోకి మనం 2 రెమ్మల కరివేపాకు, మనం కట్ చేసి పెట్టుకున్న తోటకూర వేసేసి జస్ట్ కొంచెం ఒక పించ్ సాల్ట్ వేసుకుంటే, కొంచెం సాల్ట్ అండి. మనకేంటంటే త్వరగా దీంట్లో తోటకూరలో ఉన్న నీరు అనేది మనకు విడిచిపెట్టడానికి, మన కొంచెం త్వరగా కుక్ అవ్వడానికి కొంచెం పసుపు వేసేసి ఒక్కసారి కలిపేసి, ఒక్క జస్ట్ మనం తోటకూర ఎంతోసేపు పట్టదు కదండి మనకి కుక్ అవ్వడానికి. ఒక 5 మినిట్స్ మనం అలా సిమ్లో పెట్టేసి, ఎప్పుడైనా సరే కర్రీస్ మనం సిమ్లో ఉంచుకొని చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ మనం వదిలేద్దాం. జస్ట్ ఒక 5 మినిట్స్ అండి, ఇలా మూత పెట్టేసుకొని వదిలేద్దాం. అప్పుడే మనకి టేస్ట్ కూడా ఉంటుంది కూర. ఏదో హరీబరీగా హైలో పెట్టేసి ఎప్పుడూ చేయకూడదండి. ఒక్కసారి మనం మూత తీసి చూద్దామండి. అండి బాగా వాటర్ రిలీజ్ అయింది కదా. ఒకసారి ఇలా కలుపుకొని జస్ట్ ఇంకొంచెం వాటర్ ఉందండి, ఈ వాటర్ కొంచెం ఇంకిపోయేంత వరకు ఇంకొక 2 మినిట్స్ మనం అలా మూత పెట్టేసి ఉంచుకుందాం. ఒకసారి మనం మూత తీసి చూద్దామండి మన కర్రీ ఎంతవరకు వచ్చింది. ఓకే అండి, ఒకసారి దీన్ని మనం కలబెట్టుకొని, ఓకే అండి, పర్ఫెక్ట్ కుక్ అయింది. ఇప్పుడు మనం దీంట్లో చెప్పిన ఆ సీక్రెట్ ఇంగ్రీడియంట్ అనేది దీంట్లో యాడ్ చేద్దామండి. దీన్ని కొంచెం ఇలా స్ప్రెడ్ చేసుకొని దీంట్లోకి ఒక ఎగ్ ఇలా ఏంటండి ఎగ్ వేస్తున్నా అనుకుంటున్నారా? ఎగ్ తినని పిల్లలు ఎవరైనా ఉంటారా అండి? ఎవ్వరూ ఉండరు కదా. మనకేంటి, మన పిల్లలు తినటం కావాలి కాబట్టి ఇలా ఎగ్ని వేసుకొని కొంచెం లైట్గా వేడైన తర్వాత కొంచెం ఒక 2 మినిట్స్ అలానే ఉంచండి. ఎగ్ కొంచెం ఫ్రై అవుతుంది కదా, అప్పుడు మనం కొంచెం దాన్ని రోస్ట్ చేసుకొని, ఓకే అండి. ఇప్పుడు దీన్ని కొంచెం మనం ఇలా స్ప్రెడ్ చేసుకుందాం. ఇది మీ ఇష్టం అండి. దీన్ని ఇలా కలుపుకున్నాక జస్ట్ దీంట్లో ఉన్న వాటర్ అంతా డ్రై అయ్యేంత వరకు, ఎప్పుడైనా సరే మనం ఎగ్ వాడేటప్పుడు వాటర్ కర్రీలో ఉంటే అది కొంచెం డ్రై అయ్యేంత వరకు ఉంచితే మనకు ఆ స్మెల్ అనేది ఎగ్ది అంత అంటే బ్యాడ్గా అనిపించదు. ఎగ్ తినే వాళ్ళకు కూడా మనకు వాటర్ కలిస్తే అది నీచు వాసనలాగా అనిపిస్తుంది. ఇలా ఫ్రై చేసుకొని ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి, నచ్చుతుంది. జస్ట్ కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను ఒక కట్ట తోటకూరకి ఒక ఎగ్ తీసుకున్నానండి. ఎవరిష్టం వాళ్ళది. ఇదైతే పర్ఫెక్ట్గా సరిపోతుంది. మనం ఏంటంటే తోటకూర తినాలాగా పిల్లలు తినాలి కాబట్టి ఎగ్ తక్కువ తీసుకొని తోటకూర ఎక్కువ తీసుకోండి. ఓకే అండి. దీంట్లో ఇప్పుడు మనం కొంచెం టేస్ట్కి సరిపడా ఎవరి టేస్ట్, నేను ఆల్రెడీ 2 మిర్చీస్ వేసాను కాబట్టి కొంచెం కారం వేసుకుంటాను. కొంచెం కారం అండి, నేను ఇది ఒక టీ స్పూన్ అండి. ఇది కారం కూడా చాలా తక్కువ ఉంటుంది, అందుకని అంత వేసాను. మీ టేస్ట్ తగ్గట్టు మీరు చూసుకొని వేసుకోండి. ఆల్రెడీ సాల్ట్ వేసానండి. మ్యాక్సిమం నేను కొలతలు కాకుండా నాకు అర్థమవుతుంది అట్లనే వేసేస్తాను. మీరు టేస్ట్ తగ్గట్టు మీ సాల్ట్ చూసుకొని వేసుకోండి, ఉప్పు కారం. ఓకే అండి. ఇప్పుడు ఇది మనకు తోటకూరలాగా లేదు కదా. మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. ఓకే అండి, thank you, bye bye. మీకు ఇది టేస్ట్ ఎలా ఉందనేది రేపు నా కామెంట్లో తెలియజేయండి. మీరు కూడా నచ్చితే ట్రై చేయండి. ఓకే అండి, బాయ్.